Hello everyone, welcome back to our channel. ఇది నేను సౌదీకి వచ్చిన ఒక 1 వీక్ తర్వాత వచ్చిన వెంటనే హౌస్ క్లీనింగ్ ఇవన్నీ కూడా అంతా అన్నీ క్లీన్ చేసుకునేసరికి కొంచెం అయితే సిక్ అయిపోయాను. సో అందుకే ఇంకా తర్వాత వీడియోస్ అయితే ఏం చేయలేదు. 1 వీక్ తర్వాత ఇక నేను ఇక్కడ ఓజీ మూవీకి అయితే వెళ్తున్నాను. వచ్చిన నెక్స్ట్ డేనే ఇక్కడ ఓజీ మూవీ అయితే వేశారు. బట్ నాకైతే 1 వీక్ అయితే పట్టింది వెళ్ళడానికి. ఈ డ్రెస్ని ఎందుకంత ప్రత్యేకంగా చూపిస్తున్నానంటే ఈ డ్రెస్ తీసుకొని కూడా నేను చాలా డేస్ అయ్యింది. ఈ షర్ట్కి తగినటువంటి మ్యాచింగ్ అయితే నాకు బాటమ్ అయితే ఏది కనిపించలేదు. సో ఫైనల్గా నాకు ఇలాంటి ఒక వైట్ కలర్ కాంబినేషన్లోని ఈ విధంగా ఉండే పలాజో ప్యాంట్ అంటారో మరి ఏమంటారో తెలియదు. సో ఇలాంటి ప్యాంట్ అయితే సెట్ అయ్యింది. చాలా ఇయర్స్ తర్వాత అయితే ఈ షర్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇయర్స్ అని ఎందుకు అంటున్నానంటే అప్పుడు నేను కొంచెం ఫ్యాట్గా ఉండేదాన్ని. సో ఇప్పుడు కాస్త వెయిట్ లాస్ అయిన తర్వాత అన్నీ కూడా వేసుకోగలుగుతున్నాను. ప్రతి డ్రెస్ పక్కన ఏదైతే పెట్టానో నేను అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మూవీకి వస్తే ఇక్కడ సౌదీలోని తెలుగు మూవీస్ చాలా తక్కువగానే వేస్తారు. ఏవో పెద్ద హీరోస్ కానీ సో పెద్ద పెద్ద మూవీస్ అయితే ఉంటాయి కదా, సో అలాంటి మూవీస్ అయితే ఇక్కడ ఎక్కువ తీసుకుంటారు. ఇక్కడ నేను చూసిన దాంట్లో కూడా దాదాపుగా ఒక 2-3 అలా లెక్క పెట్టుకోవచ్చు. అంత తక్కువలో తెలుగు మూవీస్ అయితే వేస్తారు. వేసినా కూడా ఇక్కడ చూడడానికి కూడా ఎవరు అంతగానో ఇష్టమైతే పడరు. ఎందుకంటే చూడాలని ఉన్నా కూడా చూడలేరు, అంత కాస్ట్లీ అయితే ఉంటుంది. ఎవరు పెట్టి 1000 రూపీస్ 1200 పెట్టి ఎవరు చూస్తారు? సో ఎవరో కొంత కొద్ది మంది అయితే చూడగలుగుతారు. మోస్ట్లీ ఇక్కడ వర్క్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళే కదా ఫ్యామిలీ కోసము. సో అలాంటి వాళ్ళు ఎఫర్ట్ చేయలేరు. అందుకే మూవీస్ అయితే వేసినా కూడా తక్కువ మూవీస్ వేసినా కూడా చూడడానికి అయితే కొంచెం అయితే తక్కువ వెనకడుగు వేస్తారు. మేము మార్నింగ్ టైమే బుక్ చేసుకున్నాం, అందుకే నాకు ఎక్కువ జనాలు కూడా కనిపించలేదు. ఇంకా మేమిద్దరమే థియేటర్ మొత్తం అంతా కూడా ఉండి మూవీ చూసినట్లు అనిపించింది. సో డే టైంలో కాబట్టి ఎవరు రాలేదేమో అని అనిపించింది. మేబీ ఈవినింగ్ షోస్ అయితే ఉండుండొచ్చు. వెళ్ళేసరికి మూవీ కూడా కొద్దిగా స్టార్ట్ అయిపోయింది. ఇదే మూవీ కానీ మన తెలుగు స్టేట్స్లో కానీ ఉండి కానీ చూసింటే సో ఆ అరుపులకే నిజంగా ఆ హైప్ అనేది ఇంకా ఎక్కువగా ఉండేదన్నమాట. అంత మ్యూజిక్ సౌండ్ తోటి సూపర్గా అనిపించింది మూవీ అయితే. ఎవరు లేరు కాబట్టి సైలెంట్గా జస్ట్ చూస్తున్నట్లు అనిపించింది. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ యాడ్ చేద్దామని చూసాను కానీ కాపీరైట్ అయితే వస్తుంది. అందుకే నేను కొన్ని ఫొటోస్ అయితే స్క్రీన్ షాట్ చేసి అయితే పెడుతున్నాను. ఇంకా మూవీ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయి బయటకు కూడా వచ్చేసామన్నమాట. మూవీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో హస్బెండ్ వాళ్ళకి తెలుగు వాళ్ళ మూవీస్ అంతగా ఎక్కువ నచ్చరు కదా, సో వాళ్ళకైతే స్లో మోషన్ మూవీ లాగా అనిపించింది. జస్ట్ హీరో వాక్ చేస్తున్నారు అంతే, ఏం లేదు అనేసి అన్నాడు అనమాట. సో నాకైతే మూవీ పర్ఫెక్ట్గా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్లో షేర్ చేయండి. యాక్చువల్లీ వీడియోస్ నేను లేట్గా పోస్ట్ చేయడం వల్ల సో నా వీడియో అయితే ఇప్పుడైతే వచ్చింది. ఈ మూవీ కూడా చూసి కూడా నేను దాదాపుగా చాలా డేసే అవుతుందన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్. ఆ రోజు తీసుకున్న కొన్ని పిక్స్ అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా, సో అందుకే ఈ వీడియోలోనే అయితే పెట్టేశాను అనమాట. సో మీకు ఎలా అనిపించాయి ఈ ఫొటోస్ అవన్నీ కూడా, ఈ డ్రెస్ కూడా నాకు బాగుందా లేదా కూడా కమెంట్లో అయితే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వస్తాను. నేను వచ్చిన ప్రతి ఒక్క తెలుగు మూవీ అయితే చూడాలని ట్రై చేస్తాను అనమాట. సో ఎందుకంటే తెలుగు వాళ్ళు అయ్యి మనం తెలుగు మూవీస్ చూడకపోతే ఎలా అని చెప్పేసి నేనైతే కంపల్సరీగా చూస్తాను.